సో డాక్టర్ గారు, ఇది న్యూ టెక్నాలజీకి సంబంధించి మీరు రికార్డ్ చేసి ఇదిగో మీ యొక్క సర్జరీ ఇలా అయ్యింది అని మీరు పేషెంట్స్ చూపిస్తారా?
చూపిస్తామండి. డిస్కెక్టమీ అంటే ఇప్పుడు మన ఇండియాలో అయితే ఓటీలోకి అలౌ చేయరు, కానీ ఫారిన్ కంట్రీస్లో డిస్క్ తీసేటప్పుడు ఆ రిలేటివ్ లోపల తీసుకెళ్తారు. ఆ లోపల తీసుకెళ్ళి ఇది చూసి అంటే వాళ్ళు మళ్ళీ అడుగుతారు తీసారా లేదా అంటే, మనం ఆల్వేస్ చూపిస్తాము ఏం మెటీరియల్ తీస్తామని. అక్కడ ఫారెన్లో అయితే డైరెక్ట్గా వాళ్ళు ఓటీలోకి తీసుకొస్తారు, డ్రెస్ మార్పించి లోపల చూపించి తీసేటప్పుడు చూపిస్తారు అనమాట, ఈ పీస్ ఇలా తీస్తున్నామని చూస్తారన్నమాట. సో పేషెంట్ అటెండర్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఏం జరుగుతుంది అది.
అంటే ఏం లేదు, ఈ మధ్య కాలంలో ఇట్లా వచ్చినాయి కానీ పాత పెద్ద కోస్తేనే ఆపరేషన్, తీస్తేనే ఆపరేషన్ అన్నట్టు కొంతమంది నమ్ముతూ ఉంటారు.
ఒక్కొక్కసారి అంటారు అసలు తీసారో లేదో అనే డౌట్ కూడా వస్తుంది, కానీ మనం తీసిన ప్రతి టిష్యూని మనం బయాప్సీకి పంపిస్తాం.
అని డౌట్ వస్తూ ఉంటుంది.